ఒకప్పుడు అడ్రస్ తెలియకపోతే స్థానికులను అడిగేవాళ్లం. కానీ గూగుల్ మ్యాప్స్ వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. చేతిలో ఫోనుంటే చాలు గూగుల్ మ్యాప్స్ సహాయంతో ప్రపంచాన్ని చుట్టేయవచ్చు. దేశంలోని ఏ మూలనైనా తిరిగి రావచ్చు. అయితే కొన్నిసార్లు గూగుల్ మ్యాప్స్పై ఉన్న నమ్మకం మనుషులను నట్టేటా ముంచుతుంది, ప్రమాదంలో పడేస్తోంది. గూగుల్ మ్యాప్స్ ఉన్న గట్టి నమ్మకంతో రయ్యి రయ్యమని వాహనాలు పోనిస్తుంటే కొన్నిసార్లు ఆ వాహనాలు డేంజర్ జోన్లోకి వెళ్లిపోతున్నాయి. ఇక ఆ వాహనంలో ఉన్న వాళ్ల ప్రాణాలు గాల్లో తేలుతున్నాయి. గతంలో ఓ కారు డ్రైవర్ గూగుల్ మ్యాప్స్ను నమ్ముకొని కారు నడుపుతూ సగం కట్టిన బ్రిడ్జ్ పైనుంచి పోనిచ్చాడు. అంతే, అంత ఎత్తు నుంచి కారు కింద పడి అందులో ఉన్న వాళ్ల ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇప్పుడు రాజస్థాన్లో కూడా గూగుల్ మ్యాప్స్ ఓ ఫ్యామిలీ విహారయాత్రను కాస్త విషాదయాత్రగా మార్చేసింది. రాజస్థాన్లోని చిత్తోర్గఢ్ జిల్లా రష్మి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ విషాదకర సంఘటన చోటు చేసుకుంది. రాజ్సమంద్ జిల్లాకు చెందిన గదరి వర్గానికి చెందిన కుటుంబం విహారయాత్ర కోసం బిల్వారాలోని సవాయి భోజ్ను సందర్శించింది. ఫ్యామిలీ అంతా ఎంతో హాయిగా, సంతోషంగా ట్రిప్ను పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం ప్రారంభించింది. ఈ క్రమంలో వారు గూగుల్ మ్యాప్లో చూపిన మార్గాన్ని అనుసరిస్తూ సోమి ఉప్రెడా మధ్యనున్న కల్వర్టు వద్దకు చేరుకున్నారు. అయితే ఈ కల్వర్ట్ గత మూడేళ్లుగా మూసివేయబడింది. దీనికి తోడుగా ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా బనాస్ నదికి పోటెత్తిన నీరు ఆ మార్గాన్ని పూర్తిగా కప్పివేసింది. ఈ విషయం తెలియని డ్రైవర్ వ్యాన్ను కల్వర్టు పైకి తీసుకెళ్లగా వేగంగా వచ్చిన నీటి ప్రవాహానికి వ్యాన్ కొట్టుకుపోయింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో వ్యాన్లో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు, గ్రామస్తులు వెంటనే ఘటనాస్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. పడవల సహాయంతో ఐదుగురిని సురక్షితంగా బయటికి తీయగలిగారు. అయితే ఈ ఘటనలో ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. దీంతో ఆ ఫ్యామిలీ విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మిగిలింది. అయితే దూర ప్రాంతాల్లో, ముఖ్యంగా కొండలు, నదులు, వాగులున్న ప్రదేశాల్లో గూగుల్ మ్యాప్స్ను గుడ్డిగా నమ్మకుండా క్రాస్ చెక్ చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.